అందరికీ రామోజీ ఫిలిం సిటీలోకి వెళ్ళిపోయిన తర్వాత లోపల మనం ఎంటర్ అవ్వగానే, ఎంటర్ అయిపోయి టికెట్లు అన్నీ తీసుకుని పోయిన తర్వాత ఒక welcome song పెడతారండి. ఇట్లాగా ఎంత బాగుందో అసలు, భలే సాంగ్ అండి అది. Welcome లాగా పెట్టారనమాట. తర్వాత ఏంటంటే ఒక చిన్న మనకి షూటింగ్ లాంటిది తీసి చూపిస్తారనమాట. ఇది ఈ క్లిప్ చూస్తే నిజంగా మన సినిమాలో చూసిన ఫీలింగ్ కలగద్దు మనకి. భలే గున్నింది అసలు. కాకపోతే ఎక్స్పెన్సివ్, ఎక్స్పెన్సివ్ తగ్గట్టే అక్కడ అంతా షూటింగ్ స్పాట్స్ అన్నీ ఉంటాయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్. బాహుబలి షూటింగ్
బాహుబలి షూటింగ్ స్పాట్లోకి ఎంటర్ అయ్యామండి.
వాల్ చూసారా? ప్రభాస్ గారివి ఎంత బాగున్నాయో.
వాల్ చూసారా? ఎంత బాగుందో ప్రభాస్ ఆ సామ్రాజ్యం చూడండి, నమూనా చాలా బాగుంది కదా?
అలా చూసుకుంటూ వెళ్తే మాహిష్మతి సామ్రాజ్యం అంతా నమూనా పెట్టారండి, భలే ఉంది. తర్వాత అక్కడంతా అసలు కళ్ళు చెదిరిపోయేటువంటి ఆ విజువల్స్ అంతా, ఆ సెట్టింగ్స్ ఇప్పుడు కూడా అలాగే ఉన్నాయండి. చాలా చాలా బాగా అనిపించింది. మీకు కూడా బాగుంది కదా. నెక్స్ట్ ఇదొక డ్యాన్స్ అండి, ఇది కూడా భలే ఉంది కదా. తర్వాత ఫైటింగ్ సన్నివేశాలు అనమాట. ఎంత బాగుంది. నాకైతే పవన్ కళ్యాణ్ గారిది బద్రీ మూవీ గుర్తొచ్చింది. దాంట్లో కూడా ఇలాంటివి ఉంటాయి కదండి. నెక్స్ట్ ఇదొక
ఇలా చూసుకుంటూ రాగానే ఇవన్నీ చూస్తుంటే మనం ఏవో సినిమాలో చూసిన ఫీలింగ్ కలుగుతుందండి.
ఎందుకంటే చాలా సినిమాలు షూటింగ్ తీస్తుంటారు కదా ఇక్కడ, అందుకని చాలా చాలా హాస్యం అనిపించింది. ఎందుకంటే మెయింటెనెన్స్ కూడా ఉంటుంది కదండి. చాలా బాగున్నాయండి. అయితే మార్నింగ్ కానీ వెళ్ళామనుకోండి, ఈవినింగ్ దాకా ఉండొచ్చు, హాయిగా అన్నీ చూసుకొని రావచ్చు అనమాట. సరేనండి, ఉంటా మరి ఇంకా.